టూరిజానికి గుండాలకి గుండా గర్దిలకి బయటపడితే మన రాజకీయాలకు వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంత చూస్తామంటే అంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీ ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీరంటే తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పండి నేను కుత్తుకులు కోసేస్తాం మిడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా తొక్కా ఇప్పి చూపిస్తావా నువ్వు సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సింహం గడ్డంగా చూసుకుంది మేము గడ్డంగా తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గెడ్డం దరిద్రంగా ఉంటుంది చూడండి ఆలోచించండి స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎవరి జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్నాం మళ్ళీ కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పని చేసుకుని వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాటా చప్పుళ్ళకి మేము భయపడం సో జన్